నమస్కారం, MCTV న్యూస్కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. సైబర్ నేరాలపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. టూ టౌన్ ఎస్ఐ వెంకట సుబ్బయ్య సూచన. సైబర్ నేరాలు, ఏటీఎంల వద్ద జరిగే మోసాలపై అవగాహన కల్పించిన ఎస్ఐ. ఓం శక్తి అమ్మవారి దర్శనార్థం మెలమవత్తూరు స్పెషల్ బస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఆర్టీసీ డిపో మేనేజర్ నిరంజన్ వెల్లడి. మెల్మవత్తూరుకు వెళ్లే భక్తులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి. సైబర్ నేరాలపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలని టూ టౌన్ ఎస్ఐ వెంకట సుబ్బయ్య విజ్ఞప్తి చేశారు. నేడు Madanapalle two town police station నందు ఆయన ఏటీఎంల వద్ద జరిగే మోసాలపై ఎంసీటీవీతో మాట్లాడారు. సాధారణంగా ఏటీఎంల వద్ద కొందరు వ్యక్తులు దృష్టి మళ్లించే ప్రయత్నాలు చేసి డబ్బులు కాజేస్తుంటారని తెలియజేశారు. అదేవిధంగా ఏటీఎంపై అవగాహన లేని వారితో మాటలు కలిపి డబ్బులు డ్రా చేస్తామని పిన్ నెంబర్ అడుగుతారని చెప్పారు. ఇటువంటి వారి వద్ద ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అదేవిధంగా సైబర్ నేరాలకు సంబంధించి ఎవరైనా ఓటీపీ నెంబర్ అడిగితే చెప్పవద్దని, ఏదైనా బ్యాంకు సంబంధిత సమస్యలు ఉంటే నేరుగా బ్యాంకుకు వెళ్లి సమస్య పరిష్కరించుకోవాలని సూచించారు.
Madanapalle పట్టణ ప్రజలకి టూ టౌన్ పోలీసు వారి విజ్ఞప్తి, సూచనలు. ఈ మధ్య కాలంలో ఈ సైబర్ నేరాలు చాలా ఎక్కువగా జరుగుతున్నవి. వాటి పట్ల మీరు చాలా అప్రమత్తంగా ఉండండి. ఫోన్లకు మెసేజ్లు పెట్టడము, లింక్ మీద క్లిక్ చేయమని చెప్పడము, తర్వాత ఫోన్ చేసి మీ అకౌంటు అయిపోతుంది, ఈ ఓటీపీ వస్తుంది, మీరు తొందరగా రెన్యువల్ చేసుకోండి అని చెప్పి చెప్పడము అని ఓటీపీ తెప్పించుకోవడము, దాంట్లో అమౌంట్ అంతా లాగేయడము, నేరాలు ఎక్కువ జరుగుతున్నాయి. ఏ మెసేజ్ వచ్చినా కూడా దానికి ఓటీపీ చెప్పాల్సిన పని లేదు, దాని మీద క్లిక్ చేయాల్సిన అవసరం లేదు. ఇది ఇది కొంచెం జాగ్రత్తగా ఉండండి అందరూ. అలాగే మీరు బ్యాంకుల దగ్గర అమౌంట్ తీసుకోవడానికి కోసం ఏటీఎం దగ్గర వెళ్తుంటారు. అక్కడ వెళ్ళినప్పుడు కొత్త వ్యక్తులు ఎవరైనా ఏదైనా పిన్ నెంబర్ చెప్పడం కానీ అలాంటివి చెప్ప దయచేసి చెప్పదండి. అలాగే మీరు అమౌంట్ తీసుకొని బయటకు వచ్చి వచ్చే మూమెంట్లో అక్కడ కొంచెం వాళ్ళు అటెన్షన్ డైవర్షన్ అనమాట. ఏదో కొంచెం సమ్ అమౌంట్ మీకు అక్కడ చూపించేటట్లు అక్కడ పడేసి అది మీదే అని చెప్పడము, మీ దగ్గర ఉండే అమౌంట్ను లాగేసుకుని వెళ్ళిపోవడం, ఇట్లా కొన్ని ఎక్కువగా జరుగుతున్నాయి మన madanapalle లో. వీటి పట్ల మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. ఈ కేసులు చాలా ఎక్కువ అవుతున్నాయి. ఏదైనా మీరు జాగ్రత్తగా ఉంటేనే ఏదైనా చేయగలము. అలాగే బస్ స్టాండ్ల దగ్గర ఈ చాలా జాగ్రత్తగా ఉండాలి. జేబు దొంగలు చాలా ఎక్కువ మంది ఉన్నారు. సెల్ ఫోన్లు తీసుకొని పోయేవాళ్ళు, ల్యాప్టాప్లు తీసుకొని పోయేవాళ్ళు చాలామంది ఎక్కువ. ఏ ప్రతి ఒక్క వస్తువును మీరు జాగ్రత్తగా పెట్టుకుంటే ఎవరేం చేయలేరు. జాగ్రత్తగా ఉండండి. మీ టూ వీలర్స్ కూడా టూ వీలర్స్ మన ఎక్కడికైనా వస్తారు, టౌన్లోకి వచ్చి ఇక్కడ పలానా పని హాస్పిటల్కో, బ్యాంకు దగ్గరకో, హోటల్ దగ్గరకో వెళ్తారు, బయట పెట్టేసి వెళ్తారు. అలాగే అలాగే వెళ్తారు, దానికి లాక్ వేయరు. ఆ లాక్ వేయని పనులనే ఈ మధ్యకాలంలో ఎక్కువగా జరుగుతున్నాయి. దయచేసి జాగ్రత్తగా టూ వీలర్స్ వాళ్ళు అందరూ లాక్ వేసుకొని మరీ ఒక ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని మీ పని చేసుకొని వెళ్ళండి. సైబర్ నేరాల పట్ల అందరూ అప్రమత్తంగా ఉండండి. మీకు ఏదైనా అనుమానం వస్తే ఏదైనా మెసేజ్ లింకులు వస్తామని, ఓటీపీ చెప్పమని ఏమైనా వస్తే గిన మా పోలీసులను ఆశ్రయించండి, తగిన న్యాయం చేస్తాము. మీరు ఏదైనా మీకు సమాచారం ఉన్నా కూడా మాకు పోలీసులకు తెలియజేయండి. ఏ సమాచారమైనా మాకు చెప్పండి, మేము దాని పట్ల యాక్షన్ తీసుకుంటాము.
ఓం శక్తి అమ్మవారి దర్శనార్థం మెల్మూరు వత్తూరుకు స్పెషల్ బస్సును నడుపుతున్నామని డిపో మేనేజర్ నిరంజన్ తెలిపారు. నేడు మదనపల్లి టు డిపో నందు ఆయన విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా డిపో మేనేజర్ మాట్లాడుతూ మెల్మూరు వత్తూరుకు వెళ్లే భక్తులకు ఆర్టీసీ బస్సును సాధారణ ఛార్జీలతో ఇవ్వడం జరిగిందని తెలిపారు. అదేవిధంగా భక్తుల కోరిక మేరకు ఈ ట్రిప్లో కంచి, చెంగలపట్టు, చెన్నైలోని అష్టలక్ష్మి అమ్మవారి దేవాలయాలను దర్శించుకోవచ్చని చెప్పారు. ఎంతో అనుభవం, నైపుణ్యం కలిగిన డ్రైవర్లతో బస్సును పంపడం జరుగుతుందని, ఈ అవకాశాన్ని భక్తులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
మధ్యకాలంలో మేము అరుణాచలంకు కార్తీక దీపం సందర్భంగా దాదాపు పదమూడు బస్సులు నడిపినాము. చాలా సంతోషం. ఎందుకంటే మంచి ఇంతవరకు ఎప్పుడూ ఇన్ని బస్సులు నడపలేదు. ఏదో నెలకు నాలుగు ఐదు ఉండేది, కానీ పౌర్ణమికి ఈసారి ఈ పదమూడు బళ్ళు నడిపినాము. సో దీనికి సహకరించినటువంటి మా ఆర్టీసీ సిబ్బందికి, అలాగే madanapalle ప్రజలకు, పరిసర ప్రాంత ప్రజలకు అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇదే క్రమంలో చాలామంది ఈ madanapalle లో ప్రయాణికుల కోరిక మేరకు మున్నార్ పెట్టినామండి డిసెంబర్ ఇరవై మూడవ తేదీ. సో ఇరవై ఆరు తెల్లవారు వచ్చేస్తుంది. సో ఈ డిసెంబర్ ఇరవై మూడు సాయంత్రం ఎనిమిది గంటలకు బయలుదేరి మరుసటి రోజు మున్నార్ చేరుకుని మున్నార్లో ఉండి ఆ మరుసటి రోజు పది గంటలకు బయలుదేరి అక్కడ ఒక నేషనల్ పార్కును చూసుకొని నేరుగా Coimbatore Isha temple laser show చూసుకొని మరుసటి రోజు తెల్లవారి ఆరుకంతా madanapalle చేరుకుందండి. కేవలం రెండు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే పెట్టినాము. Ultra deluxe two plus two push back seats. So ఇప్పటికే చాలా వరకు సీట్స్ బుక్ అయినాయి. ఇంకా దాదాపుగా వన్ వీక్ ఉంది, ఇంకా ఫుల్ అవుతుందని ఆలోచి అనుకుంటున్నాము. ఇంకొక బస్సు కూడా డిమాండ్ ఉందని అనుకుంటున్నాము. ఇదే క్రమంలో ఈ మధ్యకాలంలో మేము స్కూల్ పిల్లలకు, కాలేజీ వాళ్ళందరికీ విజ్ఞాన విహారయాత్రలకు బస్సులు ఇస్తున్నాము. చాలామంది బెంగళూరులో ఉన్న వండర్లాకు, తర్వాత చంద్రగిరి రూట్లో ఉన్న బ్లూ ల్యాండ్కు, అలాగే ఈ ఇంజనీరింగ్ కాలేజెస్ వాళ్ళు టెక్నికల్ టూర్స్ అని చెప్పి చెన్నై, బెంగళూరుకి అంతా అడుగుతున్నారు. మేము బస్సులని ఇస్తున్నాము. సో మీకు ఏదైనా బస్సులు కావాలంటే ఇన్స్టిట్యూషన్ హెడ్స్ అప్పీల్ చేయడం ఏమనగా నా number double nine five nine double two five six double seven లేదా మా మార్కెటింగ్ టీం వాళ్ళ నెంబర్లు మీకు సామాజిక మాధ్యమాల్లో ఆల్రెడీ పెడుతున్నాము. లేకుంటే మా అసిస్టెంట్ మేనేజర్ ఉంటారు. ఎవరికైనా కాంటాక్ట్ చేసినా మీకు సరసమైన ధరలకే మామూలు సాధారణ రేట్లతోనే మీకు బస్సులు ఇవ్వగలము. సో ఏదైనా ఉంటే మీరు మాతో కాంటాక్ట్ అవ్వచ్చు. ఎటువంటి టైప్ బస్సులు పల్లె వెలుగు కావచ్చు, ఎక్స్ప్రెస్ కావచ్చు, ultra deluxe or super luxury ఏదైనా ఇవ్వగలమండి. ఈ మధ్యకాలంలో మేము శబరిమలకు దాదాపు పన్నెండు బస్సులు తిప్పినాము. మంచి రెస్పాన్స్ వచ్చింది. లాస్ట్ టైం అంతా మేము మూడు బస్సులే తిప్పాము. ఈసారి ఈ మీడియా ద్వారా కానివ్వండి, ఈ టీవీ ద్వారా కానివ్వండి, బాగా బహుళ ప్రాచుర్యంలోకి వచ్చింది ఆ బస్సులు, స్పెషల్ బస్సులు ఇస్తున్నట్టుగా. కాబట్టి మాకు శబరిమలకు బాగా బస్సులు బుక్ అయినాయి. అలాగే ఇప్పుడు వచ్చేటివి మేల్మరుత్తూరు ఓం శక్తి అమ్మవారికి. సో ఇది ఫస్ట్ టైం అరేంజ్ చేయడం అండి మేము బస్సులు. సో ఇప్పటికే చాలామంది అడిగి ఉన్నారు మేల్మరుత్తూరుకు. అలాగే మేల్మరుత్తూరుతో పాటు కంచి అడుగుతున్నారు. చెంగల్పట్టు దేవిలో టెంపుల్స్ చాలా ఉన్నాయి, అవి చూసుకొని చెన్నైలో బీచ్ దగ్గర అష్టలక్ష్మి టెంపుల్ ఉంది, చాలామంది అడుగుతున్నారు. ఇవన్నీ ఒక ప్యాకేజ్ కింద ఫిఫ్టీ మెంబర్స్ కానీ ఫార్టీ మెంబర్స్ కానీ వస్తే మేము చాలా సాధారణ రేటుతో వెహికల్స్ మీకు అరేంజ్ చేయగలము. పల్లె వెలుగు కావచ్చు, ఎక్స్ప్రెస్ కావచ్చు. సో ఈ అవకాశాన్ని ఓం శక్తి భక్తులందరూ వినియోగించుకో.
డీజిల్ ఆదా చేసిన డ్రైవర్లను, కండక్టర్లను అభినందించడం జరిగిందని ఆర్టీసీ వన్ టూ డిపో మేనేజర్లు వెంకటరమణారెడ్డి, నిరంజన్ తెలిపారు. నేడు madanapalle ఆర్టీసీ గ్యారేజ్ నందు డీజిల్ ఆదా చేసిన డ్రైవర్లు, కండక్టర్లకు అభినందన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా డిపో మేనేజర్లు మాట్లాడుతూ ఆర్టీసీ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, ప్రయాణికులు ఆర్టీసీ బస్సులోనే ప్రయాణించాలని కోరారు. డీజిల్ ఆదా చేయడంతో పాటు ప్రయాణికులను సురక్షితంగా వారి గమ్యాలకు చేరుస్తున్న సిబ్బందిని అభినందించారు.
ఫస్ట్ వస్తున్నాడు. ఈయన్ని స్ఫూర్తిదాయకంగా తీసుకొని మిగిలిన డ్రైవర్లు కూడా ఆయిల్ సేవ్ చేయాలని కోరుకుంటున్నాను.
తగ్గకుండా ఉంది అయింది ముప్పై మూడు తొంభై ఐదు ఉంది ఈపీకే ఏమి. సో పల్లె వెలుగులో ఈపీ కంటే మన యావరేజ్ ఈపీకే మన డిపాజిట్ కేఎంపీలతో పాటు ఈపీ కూడా మెయింటైన్ చేస్తాము.
లీటర్లు ఆయన వస్తాడు. అయ్యా, చప్పట్లు కొట్టడానికి.
MCTV ప్రేక్షకులకు నమస్తే అండి. ఈరోజు ఆదర్శ ఉద్యోగుల అభినందన సభ జరపడం జరిగింది madanapalle రెండో డిపోలో. ప్రతి నెల హై ఎర్నింగ్స్ తెచ్చిన వాళ్ళకు, అలాగే హై కేఎంపీలు తెచ్చిన వాళ్ళకు మేము అవార్డ్స్ ఇస్తుంటాము. సో అదే ప్రకారంగా ఈ నెల నవంబర్ నెలలో హై ఎర్నింగ్స్ వచ్చిన వాళ్ళకు, అలాగే హై ఈపీకే కేఎంపీలు వచ్చిన వాళ్ళకు అందరికీ ఈరోజు అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. సో ఇందులో పాల్గొన్న మా ఆర్టీ సిబ్బంది అందరికీ అభినందన తెలుపుతున్నాను. సో ఇంకా మాకు ఈ విధంగా ఎంకరేజ్మెంట్ చేస్తున్నామంటే ప్రయాణికులతో సత్సంబంధాలు పెట్టుకొని ప్రయాణికులతో మంచిగా ఉండి ఎర్నింగ్స్ పెంచాలనే ఉద్దేశంతో మేము ఈ అభినందన సభలు ప్రతి నెల జరుపుతున్నాము. ఎందుకంటే ప్యాసింజరే మాకు దైవము. సో ప్యాసింజర్లతో బాగుంటే మాకు ఇంకా ఆర్టీసీని బాగా ఆదరిస్తారు. ఆ ఉద్దేశంతోనే మేము మా సిబ్బందిని ఎంకరేజ్ చేయడానికి ఇటువంటి ఈ అభినందన సభలు ప్రతి నెల పెడుతుంటామండి.
రాష్ట్రంలో అవినీతి అరాచక పాలనకు చరమగీతం పాడాలంటే జనసేన టీడీపీ ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని జనసేన పార్టీ రాష్ట్ర నాయకులు శ్రీరామ రామాంజనేయులు తెలిపారు. నేడు madanapalle పట్టణంలో నీరుగట్టువారిపల్లి ప్రాంతంలో విస్తృతంగా ప్రచారాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జనసేన నాయకులు దారం అనిత, వినోద్ కుమార్, హరిప్రసాద్, ధరణి, యాసిన్, శివ, చంద్రశేఖర్, సోను తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అధికారం చేపట్టాక రాష్ట్ర అభివృద్ధి తిరోగమనం వైపు మళ్లిందన్నారు. ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో పూర్తిగా విఫలమయ్యారని విమర్శించారు. ఈ ప్రజాకంటక పాలనకు చరమగీతం పాడాలని జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థిని గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
జై జనసేన. ఈరోజు నీరుటోరపల్లి ముప్పై నాలుగో వార్డులో ప్రతి ఇంటికి గడప గడపకు జనసేన అనే కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాము. ఇక్కడికి ప్రతి వార్డులో కూడా ప్రజలు మమ్మల్ని చాలా అప్యా సాదరంగా ఆహ్వానిస్తూ ఉత్సాహంగా ఎప్పుడెప్పుడు ఈ గవర్నమెంట్ను ఇంటికి పంపిద్దామా, ఎప్పుడెప్పుడన్నా ఎలక్షన్లు అని చెప్పి అడుగుతున్నారు. మరియు తెలుగు జనసేన తెలుగుదేశం కలిసిన తర్వాత ఈ ప్రభుత్వానికి ఒక రకమైనటువంటి ఆలోచన విధానము మారింది, భయం చుట్టుకునింది. ఏమిరా అంటే ఎక్కడైనా కానీ ఉద్యోగస్తులను ట్రాన్స్ఫర్ చేస్తారు కానీ ఇట్లా ఎమ్మెల్యేలను ఇన్ఛార్జీలను కూడా ఏ రాజ్యాంగంలో ఉందో తెలియదు కానీ ఎమ్మెల్యేలను ఇన్ఛార్జీలను కూడా ట్రాన్స్ఫర్లు చేసుకుంటూ ఉన్నారు. ఇది వాళ్లకు పని చేయకుండా సక్రమమైనటువంటి విధులు లేకుండా ఏదో అయోమయ అయోమయంలో ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. ఈ పరిస్థితి నుంచి తొందరగా ఈ ప్రభుత్వాన్ని ఇంటికి పంపిస్తూ తొందరలో రాబోయే ఎన్నికలలో తెలుగుదేశం జనసేన ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని madanapalle జనసేన పార్టీ తరఫున తెలియజేస్తున్నాం. జై జనసేన.
ఎవరైనా ప్రభుత్వ కార్యక్రమాలు ముఖ్యమంత్రి గారు ఏర్పాటు చేసినప్పుడు అక్కడికి మన ప్రభుత్వంలో మన రాష్ట్రానికి సంబంధించిన ప్రజలు వచ్చినప్పుడు మేము ప్రభుత్వం తరఫున ఏ కార్యక్రమాలు చేస్తాము, ప్రజలకు ఇంకా ముందు ముందుకు ఎలాంటి సంక్షేమ కార్యక్రమాలు చేస్తాము, వాళ్ళకి ఏ విధంగా చేస్తామని చెప్పేది పోయి ఇక్కడ కూడా దాదాపు ఎనభై రోజులు మాత్రమే ఎలక్షన్ ఉన్నా కూడా ఇప్పుడు కూడా ప్రతిపక్షమైనటువంటి పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తూ పదే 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 కేవలం పవన్ కళ్యాణ్ మాట్లాడడం ఎంత మాత్రం సమంజసమని ఈ ముఖ్యమంత్రి మేము madanapalle నుండి అడుగుతున్నాం. మీరు ప్రజలకు ఇదివరకు నాలుగున్నర సంవత్సరాలుగా ఏమీ చేయలేదు. కనీసం ప్రజలు ఇప్పుడైనా ఎదురు చూస్తున్నారు. కనీసం ఈ రెండు నెలలైనా మాకేదన్నా ముఖ్యమంత్రి నుండి మంచి అవకాశాలు ఇచ్చి మాకు మా వైపు చూస్తారేమో అని. ఇప్పుడు కూడా ప్రజలకు ఒట్టి చేయి చూపిస్తున్న ముఖ్యమంత్రి ఎక్కడ ప్రభుత్వ ధనముతో ఏర్పాటు చేసిన ప్రతి సభలోనూ కేవలం ఆయన పదవిని కాపాడుకోవడానికి ఈసారి మళ్ళీ అధికారంలో అవడానికి ఎత్తులకు పై ఎత్తులు వేసుకుంటా ఒక చోట ఉన్నటువంటి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఇన్ఛార్జీలు కానీ మరొక చోటికి మారుస్తున్నారు. కానీ ప్రభుత్వం తరఫున ఏమి చేయాలి, ప్రజలు ఎలా ఉన్నారు, రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధి చేయాలి, ఎలాంటి పరిస్థితి, ఇది ఏ విధమైన ఆలోచన లేదు. కాబట్టి ప్రజలు గమనించాలి, ఇలాంటి ముఖ్యమంత్రి ప్రజల కోసం కాకుండా ప్రజల చేత ఎన్నుకోబడి ప్రజల కోసం కాకుండా కేవలం తన స్వలాభం కోసమే మళ్ళీ ముఖ్యమంత్రి పీఠాన్ని అధిష్ఠించడానికి ఈ కార్యక్రమాలు చేస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా చెప్తున్నాము, ఈ రోజు మేము ముప్పై నాలుగు రోజులుగా నాలుగు రోజులుగా ప్రతి ఒక్క వ్యక్తిని కలిసినప్పుడు ఇక్కడ ప్రజలు వాళ్ళే స్వచ్ఛందంగా చెప్తున్నాము, ఈసారి జనసేన టీడీపీ ప్రభుత్వాన్ని మేము ఆహ్వానిస్తాము, ఇలాంటి ముఖ్యమంత్రిని మేము ఇంటికి పోవడం పంపించడం ఖాయమంటున్నారు. అది జరగడం తథ్యం. జై జనసేన, జై తెలుగుదేశం.
జై జనసేన.
జై జనసేన. madanapalle ఇన్ఛార్జి గారి దమలపాటి రమేష్ గారి ఆదేశాల మేరకు పెద్దలు రామాంజులు గారి ఆశీస్సులతో ముప్పై నాలుగో వార్డు నీరుగుట్టువారిపల్లిలో ఈరోజు ఇంటింటికి జనసేన తెలుగుదేశం కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఈ రాష్ట్రాన్ని ఏలుతున్న జగన్ ఎన్నో రకాలుగా ప్రజల్ని మభ్యపెడుతూ ఆరోగ్యశ్రీ పథకం కొత్తగా ప్రవేశపెట్టి ప్రతి మనిషికి ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షలు ఇస్తానని చెప్పి ప్రజల్ని మభ్యపెడుతూ ఇంకా రోజు రోజుకి ప్రజలను త్రిశంక స్వర్గంలో నెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఇంకా ఈ ఈ దౌర్జన్య కాండను ఎప్పుడు కాపుతాడో తెలియదు. కానీ ఇలా ప్రజల్ని మభ్యపెట్టి రాజకీయాలు చేయాల్సిన అవసరం తెలుగుదేశం పార్టీ జనసేనకు ఉండదు. కానీ మీలాంటి ఇలాంటి తప్పుడు చర్యలు చేపడుతున్న మీ వైఎస్ఆర్సీపీ పార్టీకి బుద్ధి చెప్పడానికి జనసేన తెలుగుదేశం ముందు కదులుతోంది. రానున్నది జనసేన తెలుగుదేశం ప్రభుత్వం. దీనికి ప్రజలు మాకందరికీ బ్రహ్మరథం పడుతున్నారు. ఇంకా రా రానున్న రోజుల్లో మీకు బుద్ధి చెప్పడానికి అందరం మేము సమాయత్తమవుతున్నాం. జై జై జనసేన, జై తెలుగుదేశం.
madanapalle శ్రీ వరాల ఆంజనేయ స్వామి వారి ఆలయం నందు సుబ్రహ్మణ్య స్వామి వారి స్కందషష్ఠి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. నేరువాడు ఎంసీటీవీతో మాట్లాడుతూ ఆలయం నందు ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగిందని చెప్పారు. భక్తులు ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో శంఖ ప్రచోదయాత్. శ్రీ వల్లీ దేవసేన సమేత.
ఓకేనా? ఓం నమో ఆంజనేయాయ. madanapalle పుర ప్రజలందరికీ కూడా వరాల ఆంజనేయ స్వామి దేవస్థానం తరఫున ఆహ్వానము. పద్దెనిమిదవ తేదీ సోమవారము స్కంద షష్ఠి సందర్భంగా ఆలయ ప్రాంగణంలో వెలిసినటువంటి శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి ఆ రోజున విశేషించి ఇరవై ఒక్క ద్రవ్యములతో స్వామివారికి ఉదయం అభిషేకము, విశేష అలంకరణ, ప్రత్యేక పూజలు నిర్వహించబడతాయి. సుబ్రహ్మణ్య స్వామి అంటేనే యావత్ ప్రపంచానికి ప్రస్తుత కలియుగ కాలంలో ప్రస్తుత సంవత్సరానికి కూడా సైన్యాధ్యక్షుడిగా వ్యవహరిస్తాడు. కావున ప్రతి ఒక్క భక్తుడు సుబ్రహ్మణ్య స్వామిని తప్పక ఆరాధించిన అవసరం ఉంది. కావున ప్రతి ఒక్క భక్తుడు ఈ యొక్క స్కందషష్ఠి కార్యక్రమంలో ఈ విశేష అభిషేకాన్ని తిలకించి సకల దోషాలను నివృత్తి చేసుకోవాల్సిందిగా, స్వామివారి యొక్క అనుగ్రహం పొందవలసిందిగా ఆలయ కమిటీ తరపున భక్తాదులందరినీ కోరుతున్నాము. ఓం నమో ఆంజనేయాయ.
అనేమియా వ్యాధి బారిన పడకుండా విద్యార్థులు అవగాహన కలిగి ఉండాలని ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ కృష్ణవేణి తెలిపారు. నేడు madanapalle ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల నందు అనేమియా వ్యాధిపై అవగాహన సదస్సు జరిగింది. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రిన్సిపాల్ మాట్లాడుతూ నులుపురుగుల కారణంగా వ్యాధి వస్తుందన్నారు. ఈ వ్యాధి రాకుండా ఉండేందుకు ప్రతి ఒక్కరూ ఆరోగ్య సూత్రాలు పాటించాలని కోరారు.
అంటే ఉన్నారు. అంటే అన్నీ మాకు తెలుసు, హిమోగ్లోబిన్ తెలుసు, ఎంత శాతం ఉండాలో తెలుసు, ఏం ఆహారం తీసుకోవాలో తెలుసు, అన్నీ తెలుసు. కానీ లోపం
కానీ మన పంటి మీద, ఇంకా మన నెయిల్స్ అయితేనే, మన స్కిన్ మీద, బాడీ అంతా మనం తీసుకోవాలి. అండ్ డైట్తో పాటు ఇంకొక second important thing to maintain health, so daily కూడా ఈ స్టూడెంట్ ఏజ్లో మనం మన మెయిన్ రెస్పాన్సిబిలిటీ ఏంటి, ఓకేనా? And seven to eight hours normal.
మరి ఆరోగ్యంగా ఉండాలి అని అంటే ఏం ఉండాలి? మన అలవాట్లు సక్రమంగా ఉండాలి, మనం తీసుకునే ఆహారం సక్రమంగా ఉండాలి. ఎప్పుడైతే అవి సరైనగా ఉంటాయో అప్పుడు ఆటోమేటిక్గా హెల్దీగా ఉంటాయి, హెల్దీగా ఉంటాం. సో ఇందాక చెప్పినట్లు మనకు లేడీస్కు ఉన్నటువంటి ప్రాబ్లం ప్రాబ్లం అంటే మన బాడీ నేచర్ ఏంటంటే మనకు మెన్స్ట్రల్ సైకిల్ ఉంటుంది, దాంట్లో బ్లడ్ లాస్ అవుతుంది అని చెప్పారు. అలాగే డైటింగ్లు లాంటివి చేస్తూ కూడా మనం సరైన ఆహారం తీసుకుని పోవడం ఒకటి, డెలివరీ డెలివరీస్ లాంటివి ఫేస్ చేస్తూ వాటి వల్ల కూడా మనకు బ్లడ్ లాస్ అవుతుంది. దానివల్ల మహిళల్లో ఎక్కువగా ఈ రక్తహీనత అనేది ఉంది. అందువల్లనే మన సెంట్రల్ గవర్నమెంట్ ఈ నయీ చేతన టూ పాయింట్ ఓ పెహల్ బద్లావకి ఈ కార్యక్రమంలో దీన్ని కూడా ఫోకస్ చేశారు. ఎనీమియాని కూడా ఫోకస్ చేసి స్టూడెంట్స్లో కానీ మహిళల్లో కానివ్వండి ఈ ఈ యొక్క దీనిపైన కాస్త అవేర్నెస్ కల్పించాలి ప్రజలకి అన్న ఉద్దేశంతో మనం మన కాలేజీ, ముఖ్యంగా ఇది మహిళా డిగ్రీ కళాశాల కాబట్టి ఇక్కడ చాలా మంది అమ్మాయిలు ఉంటారు, చాలా విషయాలు మనకు తెలియవు. అందువల్ల మనం డాక్టర్స్ని కూడా ఇక్కడ ఇన్వైట్ చేసాం, చాలా విషయాలు వాళ్ళకి చెప్పారు. నేను ఒక టూ ఇయర్స్ ముందు అనుకుంటాను, ఒకసారి ఏదో కాన్ఫరెన్స్కి వెళ్తే అక్కడ ఒక న్యూట్రిషనిస్టు ఆవిడ ఒక మాట చెప్పింది, మనం ఫుడ్ తీసుకునేటప్పుడు మన ప్లేటు కలర్ఫుల్గా ఉండేటట్టు చూసుకోవాలి. కలర్ఫుల్గా ఉండడం అంటే ఏంటి? మనం జనరల్గా ఏం చేస్తాం చెప్పండి? ఒక అన్నం ఒక కూర వండేసుకుంటాము, దాన్ని తినేస్తూ ఉంటాం, అంతేనా? మ్యాక్సిమం అంతే చేస్తాం, ఎందుకంటే కొంచెం బద్ధకం కావచ్చు, ఓపిక ఏదో ఒకటి. కానీ అలా కాదు, ఒక రైస్లో ఒక ప్లేట్లో రైస్ పెట్టుకున్నప్పుడు రైస్ వైట్ కలర్, కొంచెం ఆకుకూర గ్రీన్ కలర్, బీట్రూట్ తీసుకుంటే రెడ్ కలర్, ఎగ్ మళ్ళీ వైట్, ఇలా కలర్ఫుల్గా ప్లేట్ ఉండేటట్టు చూసుకోవాలంట. అప్పుడు మనకు బ్యాలెన్స్డ్ డైట్ అవుతుంది. రోజు మన దగ్గర మార్కెట్ ఉంది ఇక్కడ, రోజు ఆకుకూరలు మనం తినచ్చు, బీట్రూట్ తినచ్చు, క్యారెట్, ఇవన్నీ కూడా మన ఆహారంలో భాగం చేసుకున్నామంటే ఇలాంటి రక్తహీనత లాంటివి లేకుండా ఆరోగ్యంగా మనము ఉండొచ్చు.
చేస్తున్నారు, చేయని వాళ్ళు కూడా ఉంటారు, కానీ మనకు అర్థం కాదు, వాళ్ళే మంచిగా అందంగా బయట కనిపిస్తారు కదా, అవునా? సో పర్సనల్ హైజీన్ అనేది అదేదో బ్యూటీ ఓరియంటెడ్ కాదు, కానీ బ్యూటీ కాన్షియస్ ఆ ఆస్పెక్ట్లో కాదు, but we need to be healthy healthy and fit. దానికి పర్సనల్ హైజీన్ చాలా అవసరం అనమాట. సో ఖచ్చితంగా కూడా డైలీ ట్వైస్ బాతింగ్ అనేది మన బాడీకి అవసరం. అండ్ then అలాగే oral hygiene, so brush brushing అనేది కూడా వీలైతే ట్వైస్ మార్నింగ్ అందరం చేసుకుంటాము. అండ్ చేసుకునే విధానం కూడా జాగ్రత్తగా చేసుకోవాలి, ఓకేనా? సో పళ్ళని ఎట్లా అంటే అట్లా బ్రష్ యూస్ చేయకూడదు. దానివల్ల బ్లీడింగ్ గమ్స్, చిగుళ్ళ వాపులు, చిగుళ్ళ నుంచి రక్తం కారడం ఇవన్నీ కూడా వస్తుంటాయి. ఒక సరి అయిన రీతిలో బ్రషింగ్ చేసుకోవాలి. ఎక్కువగా పేస్ట్ చేసుకొని తెల్లగా వచ్చేస్తే పళ్ళని ఎక్కువ పేస్ట్ ఓవర్గా యూస్ చేస్తే ఎనామిల్ పోతుంది అనమాట, ఓకేనా? తర్వాత కొన్ని రోజులకే పళ్ళు బలహీనం అయిపోయి గట్టి వస్తువులు, నాన్ వెజ్ తినేటప్పుడు కానీ ఇబ్బంది అవుతూ ఉంటుంది, ఓకే. అలాగే నైట్స్ కూడా పడుకునే ముందు ఖచ్చితంగా బ్రష్ చేసుకుంటే మంచిది. ఎందుకంటే మనకు తెలియదు కానీ మనం తిన్న పదార్థాలన్నీ పళ్ళ మధ్య సందులలో, చిగుళ్ళ దగ్గర అక్కడంతా ఉండిపోయి అవి ఇన్ఫెక్షన్స్ కాజ్ చేస్తాయి.
అంగన్వాడీలకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని Andhra Pradesh Anganwadi workers and helpers union నాయకులు డిమాండ్ చేశారు. నేడు madanapalle పట్టణంలో సిడిపిఓ కార్యాలయం వద్ద అంగన్వాడీలు చేపట్టిన నిరవధిక సమ్మె కొనసాగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుయేటీ అమలు చేయాలని కోరారు. ఐసీడీఎస్ బడ్జెట్ పెంచి ఫ్రీ స్కూల్ బలోపేతం చేయాలని సూచించారు. లబ్ధిదారులకు న్యాయమైన సరుకులు ఇచ్చి ఎఫ్ఆర్సీఎస్ను రద్దు చేయాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం వారి డిమాండ్లను పరిష్కరించకపోతే ఎన్ని రోజులైనా ఈ నిరవధిక సమ్మెను ఆపమని హెచ్చరించారు.
జగనన్న మా అంగన్వాడీ పొట్టలు కొట్టకు జగనన్న. తాడేపల్లి గూడెంలోన, తాడేపల్లి ఇంటిలోన జగ అందరి పిల్లల అమ్మగ బతికే మా అంగన్వాడీలు, పొట్టల అమ్మగ బతికే మా అంగన్వాడీలు, మా పొట్టలు కొట్టి
గడువు కాస్త టైం ఇచ్చి ఈ టైం లోపల బ్రహ్మాండంగా అందరూ కూడా మీ సెంటర్లకు తాళాలేసి బయట ఎక్కడ ఫంక్షన్లకు ఊర్లకు కూడా పోకుండా ఇంకెప్పుడు నువ్వు పరిష్కారం చేసేదని చెప్పి అడుగుతా ఉన్నాం. ఎవరు కారు కూతలు కూసింది? నువ్వు అధికారంలోకి రావాలని చంద్రబాబు మనం ఖచ్చితంగా తిప్పినావు. నువ్వు పులివెందుల పులివో ఇంకో గాడివో మాకు అనవసరం. మాకేదైతే ప్రామిస్ చేశావో.
అందరి పిల్లల అమ్మగ బతికే మా అంగన్వాడీలు పొట్టలు.
బులెటిన్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. సైబర్ నేరాలపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. టూ టౌన్ ఎస్ఐ వెంకట సుబ్బయ్య సూచన. సైబర్ నేరాలు, ఏటీఎంల వద్ద జరిగే మోసాలపై అవగాహన కల్పించిన ఎస్ఐ. ఓం శక్తి అమ్మవారి దర్శనార్థం మెలమవత్తూరు స్పెషల్ బస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఆర్టీసీ డిపో మేనేజర్ నిరంజన్ వెల్లడి. మెల్మవత్తూరుకు వెళ్లే భక్తులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి. ఈ బులెటిన్ ఇంతటితో సమాప్తం. తిరిగి మరిన్ని వార్తా విశేషాల కోసం చూస్తూనే ఉండండి.